ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మిథున వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్న, వదిన, చెల్లెలు వెళ్ళి ఎంత పిలిచినా కూడా తనైతే రాను అని చెప్తుంది. ఇక దేవా వాళ్ళ నాన్న కూడా నేను నా బిడ్డగా భావించి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఎంత చెప్పినా కూడా తను వెళ్ళడం లేదు, మీరు తీసుకెళ్తే నాకేం అభ్యంతరం లేదు, తీసుకెళ్ళండి అని వాళ్ళు చెప్తారు. మిథున మాత్రం ఇది నా అత్తారిల్లు, నేను ఇక్కడి నుంచి ఎక్కడికి రాను అని చెప్పడంతో ఇక వాళ్ళేమీ చేయలేక ఇంటికి బయలుదేరతారు. దారిలో మిథున వాళ్ళ అమ్మ అయితే తన కొడుకు కోడలుతో చెప్తూ ఉంటుంది, మనం మిథున దగ్గరికి వెళ్ళిన విషయాన్ని మీ నాన్నకి చెప్పొద్దు, మిథునకి వాళ్ళ నాన్న అంటే ఎంత ఇష్టం అందరికీ తెలుసు, అలాంటిది వాళ్ళ నాన్నగారు వెళ్ళి పిలిస్తేనే రాలేదే, ఇక మనం వెళ్ళిన విషయం మీ నాన్నకు తెలిస్తే తిడతారు అని చెప్పడంతో ఇక వాళ్ళైతే వాళ్ళ నాన్నకి చెప్పకూడదు అనుకుంటారు. తర్వాత వాళ్ళందరూ ఇంటికి వెళ్ళేటప్పటికి మిథున వాళ్ళ నాన్న ఇంట్లోనే ఉండడం చూసి ఇక వాళ్ళైతే కంగారు పడతారు. కానీ మిథున వాళ్ళ నాన్న మాత్రం వాళ్ళని చూసి మీరు వెళ్ళిన పంచాయతీ ఏమైంది అని అడుగుతాడు. మిథున వాళ్ళ అమ్మ మాత్రం తన భర్తతో ఇలా చెప్తూ ఉంటుంది, మీకు తెలియకుండా వెళ్ళినందుకు నన్ను క్షమించండి, కానీ కన్న బిడ్డను అలా వదిలేసి ఉండలేక వెళ్ళానండి, కానీ తను మాత్రం రాను అని చెప్తుంది. అసలు మనందరినీ వదిలేసి ఆ ఇంట్లో ఎలా ఉండగలుగుతుందో నాకు అర్థం కావడం లేదని తన భర్తకి చెప్పుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక హరి అయితే ఇలా చెప్తూ ఉంటాడు, నా బిడ్డని నేను గుండెల మీద పెట్టుకుని పెంచాను, ఒక్క క్షణం కూడా వదిలి ఉండలేకపోయేవాడిని, అలాంటిది ఇప్పుడు నా గుండెల మీద తన్ని నన్నే కాదనుకుని వెళ్ళిపోయింది అని బాధపడుతూ ఉంటాడు. మిథున వాళ్ళ వదిన అయితే ఇలా చెప్తూ ఉంటుంది, నా తమ్ముడు మిథునని పెళ్లి చేసుకుని బంగారంలా చూసుకుని మంచి జీవితాన్ని ఇవ్వాలనుకున్నాడు, అలాంటిది నా తమ్ముణ్ణి కాదనుకుని అసలు ఏమీ లేని ఆ ఇంట్లో ఎలా ఉండాలనుకుంటుందో నాకైతే అర్థం కావడం లేదు మామయ్య అని చెప్తూ ఉంటుంది. మిథున కూర్చుని జరిగిన విషయాన్ని గురించే తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ నాన్నని గుర్తు చేసుకుని తను ఎంత ప్రేమగా చూసుకునేవాడో తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. దేవా వాళ్ళమ్మ అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటే అందరూ కూర్చొని తింటూ ఉంటారు. సూర్యకాంతం అయితే తన భర్తతో ఇలా చెప్తూ ఉంటుంది, నాకు ఒక డౌట్ అండి, 3 రోజుల నుంచి భోజనం చేయకుండా ఉంటే ఏమవుతుంది అని అడుగుతుంది. అదేంటి అలా అడుగుతున్నావు, కొంపదీసి నువ్వు భోజనం మానేస్తావా ఏంటి అని తన భర్త అడుగుతూ ఉంటే, అది కాదండి నా డౌటు, ఈ మిథున 3 రోజుల నుంచి ఏమీ తినకుండా ఉందే, తనకి కళ్ళు తిరగడం కానీ పడిపోవడం కానీ జరగడం లేదే, అందుకని డౌట్ వచ్చి అడిగానని చెప్తూ ఉంటుంది. దేవా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అయితే ఇలా చెప్తూ ఉంటారు, చూడమ్మా, నీకు భోజనం పెట్టకుండా ఉండడానికి కారణం నువ్వు మాకు ఎక్కువైపోయో లేదంటే నీకు పెట్టడం ఇష్టం లేకో కాదు, అలా భోజనం పెట్టకుండా ఉంటే అయినా ఆకలితో కడుపు మాడి మీ ఇంటికి వెళ్ళిపోతావేమో అని, కానీ నువ్వు మాత్రం 3 రోజుల నుంచి ఏమి తినకుండా కూడా అలాగే ఉన్నావంటే నిన్ను ఏమనుకోవాలో మాకైతే అర్థం కావడం లేదు, నీది మూర్ఖత్వం అనుకోవాలో అమాయకత్వం అనుకోవాలో మాకు అర్థం కాలేదని వాళ్ళు చెప్తూ ఉంటారు. నిన్ను అలా ముందు పెట్టుకుని మాకు భోంచేయడం చాలా ఇబ్బందిగా ఉంది, వెళ్ళిపోమ్మా అని దేవ వాళ్ళ అన్న కూడా చెప్తూ ఉంటాడు.
ఆ మాటకి మిథున పైకి లేచి బయటికి వెళ్తూ ఉంటుంది. కానీ అక్కడ వాళ్ళంతా నిజంగానే వెళ్ళిపోతుందేమో అనుకుంటారు. కానీ అనుమానంతో ఇంట్లో వాళ్ళందరూ మిథున వెనకాలే వెళ్తారు. మిథున నేరుగా గుడికి వెళ్ళి అక్కడ దేవుడికి దండం పెట్టుకుని తర్వాత ప్రసాదం పెడుతూ ఉంటే తను కూడా వెళ్ళి లైన్లో నిలబడి ప్రసాదం పెట్టించుకుని గుడిలో కూర్చుని ప్రసాదం తింటుంది. ఇక దేవుడికి దండం పెట్టుకుని, స్వామి, నా మెడలో నీ సమక్షంలోనే తాళి పడేలా చేశావు, నువ్వే నాకు ఏదో ఒక దారి చూపించాలి అని వేడుకుంటూ ఉంటుంది. ఇదంతా దేవా వాళ్ళ అమ్మా నాన్న అన్నా వదినలు చూస్తూ ఉంటారు. దేవా వాళ్ళ నాన్న అయితే ఇలా చెప్తూ ఉంటాడు, ఈ రోజుల్లో చిన్న చిన్న కారణాలకే భర్తని వదిలేసి వెళ్లిపోయే అమ్మాయిలు ఉన్నారు. కానీ బలవంతంగా తాళి కట్టిన ఒక వెధవ కోసము, రౌడీ కోసము తను ఎంతగా పాకులాడుతూ కన్న తల్లిదండ్రులనే వదులుకొని వాడి కోసమే ఇక్కడ ఉంటుందంటే అసలు ఈ అమ్మాయిని ఏమనుకోవాలో నాకు అర్థం కావడం లేదని చెప్తూ ఉంటాడు. ఇక ఆదిత్య విషయానికి వస్తే మిథునని మర్చిపోలేక మిథున జ్ఞాపకాలతోనే కాలం గడుపుతూ తిండి తిప్పలు లేకుండా అలాగే ఉంటాడు. ఆదిత్య వాళ్ళక్క ఆదిత్యకి నచ్చ చెప్తూ ఉంటుంది, నీకేమైనా పిచ్చే ఆదిత్య, తిండి తిప్పలు మానేసి ఆ మిథున కోసం ఎదురు చూడడం వల్ల ప్రయోజనం లేదని తెలుసు కూడా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నీ ప్రవర్తన వల్ల మేమెంత బాధపడుతున్నామో ఆలోచిస్తున్నావా? ఆ మిథున ఆ రౌడీ వెధవ కట్టిన తాళిని పవిత్రమైనదిగా భావించి వాడే తన భర్త అని ఫిక్స్ అయిపోయింది. ఇక తన కోసం ఎదురు చూసి కూడా ప్రయోజనం లేదని చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే, నేను కూడా మిథునని నా భార్యగా ఫిక్స్ అయిపోయానక్క. 10 సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్న నేను ఇప్పుడు సడన్ గా వేరొకరిని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. నా ప్రాణం ఉన్నంత వరకు మిథునే నా భార్య అని ఖచ్చితంగా చెప్పడంతో ఇక ఆదిత్య వాళ్ళ అక్క అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, వీడిని చూస్తే ఇలా ఉన్నాడు, ఎలాగైనా సరే మిథునని తీసుకొచ్చి నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తాను, దానికోసం నేను ఏమైనా చేస్తాను, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటుంది. దేవ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. అంతలో వాళ్ళ నాన్న బయటికి వెళ్లడం చూసి తనకు కనపడకుండా కారు వెనక దాక్కుంటాడు. వాళ్ళ నాన్న వెళ్ళిపోయిన తర్వాత దేవ ఇంట్లోపలికి వచ్చి వాళ్ళ అమ్మని భోజనం పెట్టమని అడుగుతూ ఉంటాడు. దేవా వాళ్ళమ్మ భోజనం తీసుకొచ్చి అక్కడ పెట్టి మంచినీళ్ళ కోసం లోపలికి వెళ్తుంది. ఇక మిథున వచ్చి భోజనం వడ్డిస్తూ ఉంటే దేవా చూసి, నువ్వు వడ్డిస్తున్నావేంటి, మా అమ్మ వడ్డిస్తుంది కదా, నీకు నాకు ఏంటి సంబంధం, అసలు నీకు ఈ ఇంటికి ఏంటి సంబంధం, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్తూ ఉంటాడు. మిథున అయితే ఇలా అంటూ ఉంటుంది, నేనెందుకు వెళ్ళాలి, నేను ఈ ఇంటి కోడల్ని, నీకు నాకు సంబంధం ఏంటి అన్నావు కదా, ఇదే నీకు నాకు సంబంధం అని మెడలోని తాళి చూపిస్తుంది. ఇక దేవా అయితే, ఆపు తల్లి, ఆ తాళి చూపించి చూపించి నా తలకాయ తింటున్నావు, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటాడు. నేను నీ భార్యను, నీకు సంబంధించిన పనులన్నీ నేనే చేస్తాను, ఇక మీద నీకు ఏం కావాలన్నా నన్నే అడగాలి అని చెప్తూ ఉంటుంది. కానీ దేవా మాత్రం నాకు అవసరం లేదు, నువ్వు పెట్టే భోజనం కూడా నాకు వద్దని లేచి వెళ్ళిపోతాడు. దేవా వాళ్ళమ్మ మిథునని చూసి ఇలా అంటుంది, ఆకలితో వచ్చిన వాడికి అన్నం పెడతా ఉంటే నువ్వు చేసిన పని వల్ల తినకుండా వెళ్ళిపోయాడు, వాడు వచ్చేదే ఎప్పుడో ఒకసారి వస్తాడు, అలాంటిది వాడు భోజనం చేయకుండా వెళ్ళిపోతే నాకెంత బాధగా ఉంటుంది అని అంటూ ఉంటుంది. ఇక మిథున ప్లేట్లో భోజనం పెట్టుకుని దేవా దగ్గరికి తీసుకెళ్లి తినమని చెప్తూ ఉంటుంది. నువ్వు తప్ప ఎవ్వరు పెట్టినా నేను అన్నం తింటాను, కానీ నువ్వు పెడితే నేను అస్సలు తిననని దేవా చెప్తూ ఉంటాడు. జరగబోయే ఎపిసోడ్లో దేవా వాళ్ళ అన్న బర్త్డేని ఇంట్లో వాళ్ళందరూ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ అన్న అయితే కేక్ కట్ చేస్తూ ఉంటే ఆ సమయానికి ఆ ఇంట్లోకి పోలీసులు వస్తారు. పోలీసులు ఇంట్లోకి రాగానే దేవా గురించి అడుగుతూ ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ మళ్ళీ ఏం పని చేశాడా అని ఆలోచిస్తూ ఉంటే అంతలో మిథున వచ్చి ఏంటి ఈ విషయం అని అడుగుతూ ఉంటుంది. ఇక ఎస్ఐ అయితే ఇది నీ కేసు కాదు మేడం, ఇది వేరే కేసు అని చెప్తూ ఉంటాడు.